పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకం నెరవేర్చిన భూమి మీద నెరవేరును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మా ఎడల అపరాధం చేసి ఉన్న వారిని మేము క్షమించిన ప్రకారం అపరాధం క్షమించుము. శోధనలు తక్కి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవై ఉందువుగాక. ఆమెన్. యేసుక్రీస్తు ప్రభులు వారు తమ శిష్యులకు నేర్పించిన ప్రార్థన. మనం మన సొంత విషయాల కొరకు ప్రార్థిస్తూ ఉంటాం, స్వకీయ సుఖాల కొరకు ప్రార్థిస్తూ ఉంటాం, మన అభివృద్ధి కొరకు మనల్ని మనం ప్రార్థిస్తూ ఉంటాం. కానీ అయితే యేసుప్రభు వారు వారి శిష్యులకి నేర్పించిన అనుదిన ప్రార్థన మంచి ప్రార్థన. దీని గురించి ఎక్కువగా ఎక్కువ దీని గురించి ఆలోచించండి. మం ఆయన ఎంత గొప్ప దేవుడు, ఎంత జ్ఞానవంతుడు, ఎంత ఆలోచనకర్త, ఎంత చక్కగా ఈ ప్రార్థనని శిష్యులు బోధించారో మీకే అర్థమవుతుంది. సహోదరులారా, దీన్ని బట్టి మీరందరూ దేవుని గురించి తెలుసుకోవడానికి ఇష్టసఖులై ముందుకు వస్తారని ఆశపడుతూ.